Hi friends, good afternoon. Present అయితే ఇప్పుడు 12 అయితే అయిపోయింది. పొద్దున్నే లేచాను. మన ఓనర్ ఉండి బండి రిసీవ్డ్ కాపీస్ ఉన్నాయి కదా, మన తమిళనాడు నుంచి లోడ్ చేసుకొచ్చింది, 3 టచింగ్లు అన్లోడ్ చేసాం కదా, ఆ 3 టచింగ్లు రిసీవ్డ్ కాపీలు Courier చేసి అని చెప్పన్నాడు. అంటే Courier address కూడా ట్రాన్స్పోర్ట్ అతను మనకు వాట్సాప్లో ఇచ్చాడు. సో Courier అయితే చెయ్యాలా, 3 రిసీవ్డ్ కాపీలు చేతిలో పెట్టుకున్నాను. ఇక్కడ నియర్ బై ఎక్కడుంది Courier, professional Courier అని చూస్తే gandidhamలో ఉంది. ఇక్కడ నుంచి 12 కిలోమీటర్లే ఉంది. ఇక్కడ మనవాడిని అడిగాను, ఈ కవరింగ్ కట్టించేవాడిని అడిగాను. కవరింగ్ కట్టించే దగ్గరకు వచ్చేసా బండి, కవరింగ్ కట్టించే దగ్గర బండి పెట్టున్నాను ఇక్కడ. మన అయితే ఇంక 3-3.5 రోజులు పడుతుంది, 4 రోజుల దాకా పట్టచ్చు గట్టిగా అన్నాడు. వాడిని కొద్దిగా బైక్ రా బాబు, ఆడదా పోయేసి Courier చేస్తా అని చెప్పంటే, నాకు వర్క్ ఉంది, బైక్తో నాకు పని ఉంది, ఆడికి తిరగాల అని చెప్పి అన్నాడు. సో వీడినెందుకు ఊరికి బతిలాడడం అని చెప్పేసి, మనకు ఆటోలు ఉంటాయి రోడ్లోకి వెళ్తే, ఆటో ఎక్కితే నేరుగా తీసుకెళ్ళి gandidhamలో దింపేస్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళేసి రిసీవ్డ్లు ప్రొఫెషనల్ కొరియర్లో వాళ్ళు ఇచ్చిన అడ్రస్ కానీ పార్సల్ చేసేసి Courier చేస్తే మనకు ఇక్కడ ఒక పని అయితే అయిపోతుంది. ఈ Courier ఈ రిసీవ్డ్ కాపీలు కూడా మనం బండిలో పెట్టుకుంటే ఏంటంటే మనకేం ప్రయోజనం ఉండదు. పంపించేసామనుకోండి, ఇన్ టైంలో వాళ్ళకి చేరినాయి అనుకోండి, ఓనర్కి ఏంటంటే డబ్బులు వాళ్ళ అకౌంట్లో, ఓనర్ అకౌంట్లో బాడుగులు వేస్తారు. సో అందుకని చెప్పేసి రిసీవ్డ్ కాపీలు తీసుకెళ్ళి Courier చేసి అలా. సో బయలుదేరదాం. ఇది కవరింగ్ కట్టించే ప్లేసు. మనతో పాటు ఒక బండి, తమిళనాడు బండి కూడా ఒకటి ఉంది. అయితే ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఈరోజు అయిపోతుంది తమిళనాడు బండి, MGM బండి. ఇది తూత్తుకూడిది, కన్యాకుమారి పక్కన ఉండేది ఇది తూత్తుకూడి అనేది. ఈ బండి కూడా ఈరోజు అయిపోతుంది. ఇంకా ఈ బండి అయిపోగానే మన బండి స్టార్ట్ చేస్తా అని చెప్పాడు. సో ఇది ఈరోజు అయిపోతే రేపటి నుంచి మన బండి వర్క్ స్టార్ట్ చేస్తాడు. అయితే మనం ఇక్కడ పక్కనే సర్వీసింగ్ స్టేషన్ కూడా, సర్వీసింగ్ బండి సర్వీసింగ్లో చేసేది ఇక్కడ. నేను ఇదొక సర్వీసింగ్ ఉంది, దాని పక్కన ఇంకోటి సర్వీసింగ్ ఉంది. చూస్తే మెయిన్ రోడ్ ఇదేను, అది మెయిన్ రోడ్డు, లారీలు వెళ్తున్నాయి కదా మెయిన్ రోడ్డు. ఆ పక్కన ఇక్కడ నిలబడితే ఆటోలు వస్తాయి. ఏ ఆటోలు ఆపుతాయో ఆపవో చూద్దాం. ఆటో ఆపితే ఎక్కిపోయేది. ఆటో అయితే వస్తుంది ఒక ఆటో, దాన్ని ఆపుదాము, ఆపేసి దాన్ని ఎక్కేసి వెళ్దాము. అది చూసారు కదా ఆటోలు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఈ ఆటో కంపెనీలు వచ్చి, company name, auto company name వచ్చి అతుల్ శక్తి. ఇవి పాతకాలంలో ఇక్కడ ఎక్కువగా అయ్యే వాడుతున్నారు. ఈ gandidham ఏరియాలో అంతా మొత్తం ఇయే ఆటోలు వాడేది. అండ్ పోతే ఇక్కడ ట్రాఫిక్ మొత్తం బీభత్సంగా ఉంది. ఇక్కడ హైవే మీద ఏంది ప్రాబ్లం అని తెలిసి చూస్తే ఇక్కడ ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యింది. ఈ ట్రాలీ బండి డివైడర్ని కొట్టేసుకొని బండి అయితే ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది. అంటే బండి తగిలిన షాట్కి బండి అయితే రేడియేటర్లన్నీ పగిలిపోయినాయి. అందువల్ల బండి అయితే స్టాప్ అయిపోయింది అక్కడ. వాడైతే సర్రన సైడ్ లాక్కోపోతా ఉన్నాడు, లెఫ్ట్ సైడ్ అంతా చూసుకొని. అసలు ఎక్కడ మోటిస్తాడో దానికని ఒక పక్క భయం వేస్తూ ఉంది. వాడేమో నిదానంగా అయితే పోవడం లేదు, సర్రన లాక్కోపోతా ఉన్నాడు బండిని. ఏమో ఫైనల్గా gandidhamకి అయితే వచ్చేసాను.
ఈ మార్కెట్ నేమ్ వచ్చి డాడీ Nirmala Gajwani market అంట.
gandidham
ఇది ఈ సెంటర్ పేరు, ఈ లొకేషన్ పేరు అది.
Gandhidham.
చూసారు కదా పైన మండలం
కృష్ణుడి మందిరం. ఈ కొరియరు అక్కడి నుంచి చూస్తే మ్యాప్లో ఒకటి చూస్తే 1 కిలోమీటర్ చూపించింది. ఇంక ఇక్కడ నుంచి చూస్తే నడుచుకుంటా వస్తా, నడుచుకుంటా పోతా ఉంటే పోతా ఉంటే వస్తూ ఉంది 2 కిలోమీటర్లు. అందుకే చెప్పింది ఈ కొరియర్ నా చావుకు వచ్చేలాగా ఉంది. ఎండకి నడుస్తూ ఉంటే రొప్పు వస్తుంది ఒక పక్క, దూరం పెరిగిపోతూ ఉంది. 2 కిలోమీటర్లు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాము. ఇదిగోండి the professional courier, domestic international courier cargo, metro beauty.
ఇదేమో మనం కట్టిన చలానా స్లిప్. ఇది ఖచ్చితంగా ఉండాలి, ట్రాకింగ్ అడ్రస్ ఇది. అండ్ ఇది చూస్తే మనం టు అడ్రస్ పెట్టాము, అది కరెక్ట్గా ఉందో లేదో.
హోలీ వస్తుంది కదా, మన సైడ్ అంటే హోలీ అంత ఇదిగా చేసుకోము, ఇక్కడ హోలీ సెలబ్రేషన్ బాగా చేసుకుంటారు. గన్లు గన్లు అన్నీ చూడండి, కలర్స్. ఈ ఎండలో నడుస్తుంటే ఎట్టుందంటే ఉంది. హోలీ రంగులు రంగులు రంగులు, హోలీ రంగులు రంగులు రంగులు. ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చేసాను. రైల్వే స్టేషన్ వచ్చి స్ట్రైట్గా ఉంది gandidham railway station. Kandla port వచ్చి 13 కిలోమీటర్లు, సమ్మకిలాలి 52. ఇదంతా ఆటో స్టాండ్. ఇది మనం ఎక్కాల్సిన ఆటో, ఆ పక్క ఉంటాయి ఆటోలు, ఆటోలు ఎక్కేసి పోవడమేను. ఆ అడ్రస్ పేరు కూడా కరెక్ట్గా గుర్తులేదు, ఇంకా మ్యాప్లో పెట్టుకొని చెప్పాలి వాళ్ళకి ఎన్ని కిలోమీటర్లు పోవాలని.
చూద్దాం, జనాలు ఎవరైనా ఎక్కితే తీసుకోపోతాడు. అండ్ ఇంకోటి మర్చిపోయాను, చెప్పుల షాప్లో కవర్ మర్చిపోయాను.
కవర్ మర్చిపోయాను, ఇక్కడ పెట్టేశాను, మనోడు తీసి పెట్టినాడు.
ఈ కవర్లో రిసీవ్డ్ కాపీలు ఉండేది, జెరాక్స్లు. ఇంక మర్చిపోతే ఇంకేం లేదు, మనకు ప్రూఫ్ అంటే ఏది ఉండదు.
మెయిన్ కారణం ఈ చెప్పుల కోసం పోవడం నేను అడిగి. అండ్ నెక్స్ట్ వచ్చి రిసీవ్డ్ ఫర్ కొరియర్ చేసే దానికోసమే. ఆ చెప్పులు కట్ అయిపోయినందుకు నేను అక్కడ పోయేదానికి షూ వేసుకోపోయినా. బండిలో ఎప్పుడు స్పేర్గా షూ ఉంటుంది. ఈ షూని మామూలుగా కంపెనీలలో వాడతాం, లోడింగ్ కాడ పైకి ఎక్కేదానికి, బండి మీద ఎక్కి దిగేదానికి, జారకుండా ఉండేదానికి షూ వాడతాం. అందుకే ఇప్పుడు ఆ చెప్పులు తెగిపోయినాయి కదా, కొత్త చెప్పులు కొనుక్కొచ్చాను. స్కై లైట్ అంట, స్కై లైట్.